వైసీపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఖరిలో ఏమైనా మార్పు రాదా అని సందేహం కలుగుతుంది. ఎందుకంటే ఆయన ఈరోజు బడ్జెట్ మీద మాట్లాడారు. ఓకే, అసెంబ్లీకి వెళ్ళకపోయినా తనకున్నటువంటి స్థానాన్ని బట్టి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన మీడియాతో మాట్లాడారు, అంతవరకు బాగానే ఉంది. అయితే అందులో సగం సమయం అప్పుల గురించిన లెక్కలు, వాళ్ళు చెప్పిన అప్పులు లేవు, తక్కువగా ఉన్నాయి, వాళ్ళు చెప్పిన దానికి వాళ్ళే భిన్నంగా చెప్పారు అనే విషయం ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన వినియోగించారు. నిజానికి ఆ అంశం ఇదివరకే చర్చలో వచ్చింది. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాజీ ఆర్థిక మంత్రి చాలా వివరంగానే ఆ విషయాలు చెప్పి ఉన్నారు. ఆయన చెప్పొచ్చు, కానీ ఎంతసేపు అంటే అదే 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 అంటే గతంలో మీడియాతో అస్సలు మాట్లాడని జగన్ ఇప్పుడు మాట్లాడుతున్నారు. దాని అర్థం మీడియా ఇంకా ఎంతసేపు అయినా ఒకటే విషయాన్ని ఒక విధంగా ఉద్బోధలాగా ఉపన్యాసంలాగా వింటుంది అని భావిస్తున్నారు. మళ్ళీ ఆయనే చెప్తారు మీడియా పూర్తిగా తెలుగుదేశం అధీనంలో ఉంది, ఏదో ఒకటి రెండు తప్ప అని ఆయనే అంటుంటారు. కాబట్టి ఒక వాస్తవిక వైఖరికి రావాల్సిన అవసరం ఉంది. ఒక పాయింట్ ఎస్టాబ్లిష్ చేయాలి అంటే ఇంకా తన పాయింట్ తను అనుకున్నట్టు ఎస్టాబ్లిష్ చేయటం, ఆ మధ్యలో కామెంట్స్ చేయటం, ఒకవైపు మీడియా అని అంటూనే మళ్ళీ వాడు వీడు ఆ పత్రికోడు ఈ పత్రికోడు ఆ మీడియా వాడు అని చెప్పి వాళ్ళను మాట్లాడటం, వాళ్ళు ఎలా మాట్లాడారు అనేది ఒకటి. కానీ మీరు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడి హోదాలో పిలిచినప్పుడు, ప్రతిపక్ష నాయకుడి పాత్రలో పిలిచినప్పుడు మీరు జాగ్రత్తగా వాళ్ళని కలుపుకొని పోవాలి కదా. రాజకీయ విమర్శ వేరు, రాజకీయ పాత్ర ఇక్కడ మీరు నిర్వహించేది వేరు. ఇంకా విషయం పక్కన పెడితే ఇతర విషయాలు చెప్పారు. ఓకే, ఇది పథకాలకు సూపర్ సిక్స్ అన్నారు, అమలు చేయలేదు, వాటికి ఎన్ని వేల కోట్లు కావాల్సితే ఇన్ని ఇచ్చారని లెక్కలు చెప్పారు, ఆ హోంవర్క్ బాగానే చేశారు. ఓకే, అవన్నీ వాళ్ళ పత్రికలు ఎలాగూ వస్తాయి. కానీ మళ్ళీ ఇదే ఆ సభకి వెళ్తే వృధా, మాకు నలభై శాతం ఓట్లు వచ్చాయి, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు వెళ్ళిన వృధా అని. అయితే వెళ్ళకపోతే మిమ్మల్ని అనర్హులుగా డిస్క్వాలిఫై చేస్తారంటే చేయమనండి చూద్దామని ఒక సవాల్ కూడా విసిరారు. అంటే ఆ విధమైన ఈ అంశం మీద ఒకవైపున తెలుగుదేశము లేకపోతే పాలక పార్టీ నాయకులు సభకు రానప్పుడు వాళ్ళని అనర్హులుగా ప్రకటించాలనే పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆలస్యంగా ఉప ముఖ్యమ ఉప సభాపతి డిప్యూటీ స్పీకర్గా కాబోతున్న రఘురామకృష్ణరాజు కూడా ఇటువంటి సూచన చేసినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి దానికి సిద్ధమైతే దానివల్ల రాజకీయంగా కొంత మైలేజ్ వస్తుందని భావిస్తున్నారేమో, కానీ సవాల్ అయితే చేశారు. మరి సవాల్ చేశారు కాబట్టి వాళ్ళు వేగవంతం చేస్తారా, వాళ్ళు చేస్తారు కాబట్టి ఈయన సిద్ధమవుతారో తెలియదు. కానీ మళ్ళీ ఒక కొత్త పొలిటికల్ డ్రామా మొదలవుతుందేమో అని కూడా ఇది చూసిన తర్వాత సందేహం కలుగుతుంది. మూడో అంశం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అలాగే మీ సోదరి విమర్శ చేస్తున్నారు కదా, ఇటువంటిది వచ్చినప్పుడు కాంగ్రెస్ అసలు పార్టీయే కాదు, దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు అని తీసేశారు. కాంగ్రెస్కు జగన్కు మధ్యలో ఏదో సఖ్యత సయోధ్య అని కథనాలు ఇచ్చిన మీడియా గమనించాల్సిన విషయం ఇది ఒకటైతే, కాంగ్రెస్ ఇదివరకే రూల్ అవుట్ చేసింది, కొట్టి పడేసింది. జగన్కు మాకు కుదరదు, జగన్కు అత్యాసపరుడైనా అని ఇదివరకే కాంగ్రెస్ తరఫున ఆయన మాణిక్యం ఠాగూర్ ఆయన చెప్పున్నాడు. ఈరోజు జగన్ కూడా అదే చెప్తున్నాడు, కాంగ్రెస్ అసలు పార్టీయే కాదు, ఇన్కాన్సిక్వెన్షియల్, దానికి ఏమి ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీ పాత్ర అప్రస్తుతం, అసంగతం అనే పద్ధతిలో ఆయన మాట్లాడారు. షర్మిల లేకపోతే చెల్లెలు ఆ కోణం అసలు తీసుకోకుండా, అసలు ఈ చర్చ ముందు వద్దులే ఈ ప్రస్తావన అన్నారు. కానీ తర్వాత సమాధానం చెప్పారు. ఆ తర్వాత కీలకమైంది సోషల్ మీడియా పోస్టులు, అరెస్టులు సంబంధించి. ఇది ఒక పెద్ద నిర్బంధం, చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. ప్రజా సమస్యల మీద మేము మా వాళ్ళు పోస్టులు పెడితే అరెస్ట్ చేస్తారా అనే వాదన చేశారు. కానీ అదే సమయంలో ఈ బూతులు అసభ్యమైన వాటితో అయితే నేను విడగొట్టుకుంటాను, లేకపోతే వాటిని మేము ఆమోదించు అనే మాట మటుకు ఆయన చెప్పలేదు. వాళ్ళు చేసినవి చెప్పొచ్చు, అందులో ఏమీ పొరపాటు లేదు. నేను కూడా చాలాసార్లు చెప్పా కదా, వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా తప్పే అని. కానీ మీరు అరెస్టులు చేశారు కదా, ఇంతకుముందు కేసులు పెట్టారు కదా, అది రఘురామకృష్ణరాజు మీద అయినా, పట్టాభి మీద అయినా, ఇంకా కొంతమంది మీద, రంగనాయకమ్మ మీదైనా, మహాసేన రాజేష్ మీదైనా, ఇలాంటి కారణాల వల్ల మీరు చర్య తీసుకున్నారు కదా. మీరు చేసిన పని వాళ్ళు కూడా చేస్తే వెంటనే దాని మీద కోర్టుకు కూడా వెళ్ళారు. ఇప్పుడు హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది, అలాంటప్పుడు కేసు ఎందుకు పెట్టకూడదు. నేను చేసిన ఇంకో వీడియో మీరు చూసే ఉంటారు. అందువల్ల అయితే ఇక్కడ కూడా జగన్ వ్యూహాత్మకంగా ఒక పిలుపిచ్చారు. పథకాలు వాగ్దానాలు చేసి వాటి అమలుకు నిధులు కేటాయించినటువంటి చంద్రబాబు నాయుడు చీటర్, మోసగాడు. నేను ట్వీట్ పెడుతున్నాను, పెట్టేశారు, ఇప్పుడు ఉంది, ఎక్స్లో ఉంది. ఇదే పోస్ట్ మొత్తం మా వైసీపీ వాళ్ళందరూ పెడతారు, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో నేను చూస్తాను అని ఆయన ఒక సవాల్ విసిరారు. అంటే రెండు సవాళ్ళు ఇక్కడ, ఒకటి సోషల్ మీడియా సవాలు, ఇంకొకటేమో డిస్క్వాలిఫికేషన్ సవాళ్ళు సవాలు. అయితే సోషల్ మీడియా సవాల్లో ఒక చిన్న లిటిగేషన్ ఉంది.
వాళ్ళు ఇప్పుడు అరెస్ట్ చేస్తుంది, వెంట పడుతుంది, బూతులు తిట్టిన వాళ్ళు, అసభ్యంగా మాట్లాడిన వాళ్ళు, వ్యక్తిగతంగా నీచంగా ప్రచారం చేసిన వాళ్ళను. జగన్ ఇప్పుడు పెడతానంటున్న పోస్టు పొలిటికల్. చీటర్ అనే పదం వాడినప్పటికీ కూడా పార్లమెంటరీ పాలిటిక్స్లో వాడుతుంటారు, జేబులు కత్తిరించారని, లేదా జేబు దొంగని, ప్రజల పన్నులు ద్వారా చేశారని ఇలా అంటుంటారు. తెలియదు నాకు, అది కూడా వాళ్ళు సర్దుకుంటారో దానికి కూడా ఆగ్రహిస్తారా. కానీ ఇప్పుడు అరెస్ట్ అవుతున్న సోషల్ మీడియా వాళ్ళు అయిన మేరకు చేసినటువంటి పోస్టులు, పెట్టినటువంటి పోస్టులు మటుకు ఇంత రాజకీయ భాషలో లేవు. అవి అవి నీచమైనటువంటి దుర్భరమైనటువంటి అసభ్య భాషలో ఉన్నాయి, మహిళలను అవమానించేవిగా ఉన్నాయి. కాబట్టి ఈ రెండింటిని కలిపి దీనికి అరెస్ట్ చేయండి అని సవాల్ చేస్తే దీనికి అంత పెద్ద ఎత్తున అరెస్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. రెండోది, వైసీపీ వాళ్ళు ఏ స్థాయిలో దీని మీద అందరూ వేల సంఖ్యలో దీన్ని పోస్ట్ చేస్తారనేది కూడా రేపు మనం చూడాల్సి ఉంటుంది. చూద్దాం వాళ్ళు ఎలా చేస్తారో. ప్రభుత్వం కూడా రాజకీయం అని చెప్పి దీన్ని ఉపేక్షిస్తుందా, లేక కక్ష సాధింపుతో రంగంలోకి వస్తుందా? ఎందుకంటే దీంట్లో అయితే అదేం కనపడద్దు, కానీ ఇది వాళ్ళు చూసే కోణంలో ఆధారపడి ఉంటుంది కదా. డిస్క్వాలిఫికేషన్, అనర్హత వేటు వేయటం అంటే అనర్హత వేటు మళ్ళీ ఒకసారి వేసిన తర్వాత కోర్టులో సవాల్ చేయొచ్చు. ఈ కారణం వల్ల అనర్హత వేటు చెల్లదు. బహుశా అది మూడు సార్లకు సంతకం చేయటం ఇట్లాంటివి ఏవో టెక్నికాలిటీస్ ఉంటే ఆ సంతకాలు చేస్తుంటారు. సభకు హాజరు కాని ఎమ్మెల్యేలు కూడా, ప్రముఖ నాయకులు కూడా ఏదో సమయంలో సంతకం చేయటము, తెప్పించుకోవడం ఏదో చేస్తూ ఉంటారు. కాబట్టి జగన్ మాట్లాడిన దాంట్లో అప్పులను గురించి అంత సుదీర్ఘంగా చెప్పే బదులు రాజకీయంగా ఇతర సమస్యలు కూడా చెప్పి ఉండాల్సింది. రెండోది, పార్టీ పరంగా కూడా మళ్ళీ కొంచెం పునఃసమీకరణకు ఏం చేయాలి అన్న కోణం కూడా పెద్దగా ఏమీ లేదు. కాబట్టి ఇంకో మాట అన్నారు ఆయన చివరకు, ఇవన్నీ చెప్పడానికి గంటన్నర పట్టింది అని. గంటన్నర ఇస్తారండి శాసనసభలో? ఎందుకు ఇస్తారు? మీరు ఇచ్చారా? నేను నిన్న కూడా దాదాపు సవాల్ చేశాను కదా, అంటే సూటిగా ప్రశ్నించాను. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు చంద్రబాబుకు, చంద్రబాబు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డికి ఇచ్చారా? వాళ్ళు పూర్తి బలం కలిగిన దాదాపు వంద మంది కలిగిన ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు, అయినా ఇవ్వలేదే. ఇప్పుడు రాహుల్ గాంధీకి ఇస్తారా? ఇవ్వరే. ఇండియా కూటమి దాదాపు ఇంత బలం, రెండు వందలు రెండు వందలే ఉన్నారు కదా, ప్లస్ టూ హండ్రెడ్ ప్లస్, అయినా ఇవ్వరే. కాబట్టి రాజ్యాంగ పరిమితులు ఉన్నాయి, రాజకీయమైన వాస్తవాలు కూడా ఉన్నాయి. అవి లేకుండా కేవలం మీరు సభకు వెళ్ళడాన్ని ఎగవేత కోసం సాకులు వెతికితే మటుకు ఉపయోగమేం లేదు. ఇంకొక మాట, మీరైనా చంద్రబాబు అయినా, అంతకుముందు చంద్రబాబు, తర్వాత మీరు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు, అప్పులైతే పెరిగాయి. అప్పులు పెరిగాయనే దాంట్లో ఏం రెండో అభిప్రాయం లేదు కదా. ఎంత అప్పు పెరిగిందనే క్వశ్చన్ తప్ప.
దీన్ని క్రిమినల్ కాన్స్పిరసీ అని, అంటే నేరపూరితమైన కుట్ర అని జగన్ ఒకటికి రెండు సార్లు అన్నారు. విత్ డ్యూ రిగార్డ్ దీన్ని ఎలా మీరు కుట్ర అంటారు? బహిరంగంగా జరుగుతుంది, వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, వాళ్ళ పత్రికల్లో అచ్చు వేస్తున్నారు. ఇంకో దశలో ఆయన విషస్ ప్రాపగండా, విషపూరిత ప్రచారం అన్నారు. విష విష విషస్ ప్రాపగండా అని అనొచ్చు, ఎందుకంటే రాజకీయాల్లో విమర్శలు. కానీ అదేదో క్రిమినల్ కాన్స్పిరసీ అని చెప్పడం అంటే అది ఎలా కుదురుతుంది? ఎగ్జా అతిశయోక్తి, అవాస్తవం, కావాలని చేసిన ప్రచారం, అది ప్రచారమే కదా, దాంట్లో కుట్ర ఏముంది? వాళ్ళ మీడియాలో మీ మీడియాలో రాశారు కదా. ఇప్పుడు హత్య కేసులు ఇట్లాంటివి జరిగి హత్యలు ఇట్లాంటివి జరిగినప్పుడు అవతలి వాళ్ళని వేలెత్తి చూపిస్తూ మీరు రాశారు, అది నిజమా కాదా విచారణ అవన్నీ తర్వాత మిగిలిన మీరు రాసేది రాశారు కదా. కాబట్టి మీడియాలో ఎవరికి సంబంధించింది వాళ్ళు రాస్తారు. కాకపోతే ఈరోజు ముఖ్యంగా ఒక మాట అన్నారు, బీజేపీకి తెలుగుదేశం అధ్యక్షురాలు అని ఆయన పురంధేశ్వరి గురించి అన్నారు. పురంధేశ్వరి ఒకరే అంటారు, ఆమె అంటే బీజేపీ నాయకులకు తెలియదు అది. మరి వాళ్ళు ఎందుకు సహ అనుమతించారు అంటే మీరు బీజేపీ జోలికి పోరు, తెలుగుదేశము పురంధేశ్వరి ఆ కుటుంబం అన్న పరిధిలో తిరుగుతుంటారు. దీనివల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు. ఒక రాజకీయ వైఖరి తీసుకోవాలి. కేంద్రాన్ని గురించి ఒక్క మాట మాట్లాడలేదు. కోవిడ్లో నిలదొక్కున్నాము, రెండేళ్ళు కోవిడ్ ఉన్నా మా అభివృద్ధి రేటు ఎక్కువ, మా అప్పులు తక్కువ అంటే ఎంతసేపటికి మీ పాలన అద్భుతంగా ఉంది అని చెప్పటం తప్ప, అన్నీ అద్భుతంగా ఉంటే ప్రజలు ఎందుకు నలభై శాతం ఓట్లు వేసిన ప్రజలు ఎందుకు సీట్లు ఇవ్వలేదు తగినన్ని ఆలోచించుకోవట్లేదు కదా ఇక్కడ. పైగా ఇచ్చిన పదకొండు సీట్లు ఉన్న వాళ్ళు కూడా సభకెళ్ళి మాట్లాడమని చెప్తున్నారు. ఏ న్యాయం ఇది?